వేదాంత శ్రీ శ్రీ విద్యారణ్య స్వామి వారి వేదాంత పంచ దశి ఇరవై తొమ్మిదవ భాగం పద్దెనిమిది ఆరు ఇరవై ఐదు షష్ఠ ప్రకరణంలో ఉన్న చిత్రదీప ప్రకరణం అంటారు. రెండు వందల నలభై ఆరవ శ్లోకం. అచింత్య రచనారూపం మాయైవ సకలం జగత్ ఇది నిశ్చిత్య వస్తుస్వా అద్వైతే పరిశేష్యతన. అచింత్య రచనారూపం, అచింత్య ఆలోచించటానికి శక్యం కాని రచన కల్పన యొక్క రూపం స్వరూపం కల సకలం జగత్ సర్వ ప్రపంచము మాయైవ మిథ్యయే ఇది అని నిశ్చిత్వా నిశ్చయించి అద్వైతే అద్వైతంలో వస్తుత్వం వాస్తవమై ఉండటం పరిశేష్యత శేషింపబడుగాక అంటే మిగుల్చుగాక. ఆలోచనకు అందని కల్పనారూపం వంటి రూపం గల జగత్తంతా మిథ్య అని నిశ్చయించిన అద్వైతం శేషించి యథార్థంగా నిలిచి ఉంటుంది. అన్నీ పోతాయి, మిగిలింది అద్వైతం. ఈ ద్వైతము అనిర్వచనీయ యత్నం చేత నిలిచి ఉండదు. పునర్ద్వైతస్య పునర్ద్వైతస్య వస్తుత్వం భాతి చేత్వం తథా పునః పరిశీలయో వా కో వాత్ర ప్రయాసస్తేన తేవ చ. ద్వైతస్య ద్వైతానికి వస్తుత్వం సత్యత్వం పునః మళ్ళీ భాతి చేత్ తోస్తుంది అని అనుకుంటావా? త్వం నువ్వు పునః మళ్ళ తథా వెనకటి మాదిరిగా పరిశీలయ విచారణ చెయ్యి, ద్వైతం మిథ్య అని పరిశీలి. అత్ర ఈ అద్వైత మిథ్యాత్వం తేన ఆ విధంగా పరిశీలించటం చేతే నీ ప్రయాస శ్రమ కోవా ఏం ప్రయోజనం అయ్యా చెప్పు. పూర్వవాసన చేత ద్వైతం సత్యత్వం మళ్ళీ తెరగతోడుదానంటావా? వెనకటి లాగానే మళ్ళా ఆత్మవస్తువును విచారించు. ఇలా ద్వైతం సత్యమని తోస్తే మిథ్య అని పరిశీలించటం ఏమి కష్టం రా? సులభంగా మాటి మాటికి పరిశీలించటంలో ఎందుకు శ్రమ పడతావు అబ్బాయి అన్న. కియంతం కాలమితి చేత్ఖేదోయం ద్వైత ఇష్యతాం అద్వైతే తు న తు న యుక్తోయం సర్వార్థ సర్వ అనర్థ నివారణాత్. అయం ఖేద ఈ శ్రమ కియంతం కాలంచేత్ ఎంత కాలం వరకు అంటావా? ద్వైతే ద్వైతంలో ఇష్యతాం అంగీకరింపబడుగా అంటే ఈ ప్రశ్నాన్ని ద్వైతంలోనే చేయు. సర్వ అనర్థ నివారణ అన్ని దుఃఖాలను నివారణ చేయటాని అద్వైతేతు అద్వైత మతం అన్నదో అయం ఇటువంటి కష్టం నయుక్త కూడింది. అద్వైతంలో కష్టాలు లేవు, ద్వైతంలోనే. ఎంతకాలం రా ఇలా శ్రమ పడుతూ విచారణ చేస్తావు? ఎన్ని శ్రమలు పడినా ద్వైతంలోనే ఉంటుంది కానీ సర్వ అనర్థాలను అది తొలగించదు. అద్వైత స్వరూపాన్ని విచారించటం వల్ల నీకే శ్రమ లేదురా అన్న. క్షుత్పిపాసాదయో దృష్టా యథా పూర్వం మయీతి చేత్ మచ్చబ్దవాచ్యేహంకారే దృశ్యంతాం నేతి కో వదేత్. మయి నాయన్ యథాపూర్వం పూర్వంలాగా క్షుత్పిపాసాదయ ఆకలి దప్పులు మొదలైన దృష్టా ఇతి చేత్ కనబడుతున్నాయని అన్నావా? మచ్చబ్దవాచ్యే మత్తనే శబ్దం చేత్ వాచ్యే చెప్పబడి అహంకారి అహంకారంలో దృశ్యతాం చూడబడుగా నేతి లేదని కహా ఎవడు వదేతి చెప్తాడ్రా. అవివేక దశలో ఎప్పుడైనా అద్వైత జ్ఞానం కలిగిన తరువాత కూడా క్షుత్పిపాసాదులు ఉండనే ఉండవు అంటావా అని నేను అనే శబ్దానికి అర్థమైన అహంకారంగా భావించు. చిదాత్మ అసంగుడు అవిషయముడు అవిషయుడు కూడా ఉన్న అయి ఉంటాడు కనుక క్షుత్పిపాసాది ధర్మాలకు అక్కడ ప్రసక్తి లేదురా డింగరి అన్న. చిద్రూపేణ సర్వ ప్రపజ్యేరం స్తదాత్మ స్తదాత్మాధ్యాసతో యది మాధ్యాసం కురు కింతు త్వం వివేక కురు సర్వదా. పదాత్మ్య పాదాత్మ్యాధ్యాసత అన్యోన్యాధ్యాసవల చిద్రూపే చిద్రూపుడైన ఆత్మయన్ ప్రజేత ప్రజ ప్రసజ్జేర యది చేరుతుందని అన్నావా? త్వం నువ్వు అధ్యాసం అధ్యాసాన్ని మా కురు చేయద్దు. కింతు ఇంకా ఏమంటే సర్వదా ఎప్పుడూ కూడా వివేకం కూటస్థ చిదాత్మ యొక్క అహంకారాదుల యొక్క విభజనాన్ని కురు చెయ్యి. అన్యోన్య అభ్యాసం వల్ల క్షుత్పిపాసాదుల చిద్రూపుడిలోనే ప్రసక్తులవుతాయని అన్నావా? అధ్యాసం చెయ్యకు. కూటస్థ చిదాత్మ అహంకారాదులను విభజించి క్షుత్పిపాసాదులు అహంకార ధర్మాలని తెలుసు. రూఢిత్యధ్యాస అయాతి దృఢవాసనయేతి చేత్ ఆవర్తయే ద్వితే ద్వివేకంచ దృఢం వాసయితుం సదా. దృఢవాసనయ అదృఢమైన వాసన ఛటితి అంటే శీఘ్రంగా త్వరగా ఇమ్మీడియట్గా అధ్యాస అన్యోన్య అధ్యాస అయాతి ఇచ్చేత్ వస్తోందని అనుకుంటే దృఢం దృఢంగా నాశయితుం నిలుపుకోవటాన్ని వివేకం వివేకాన్ని కూటస్థుడు చిదాభాసుడు వేరు అనే జ్ఞానాన్ని ఆవర్తయే అనేక సార్లు వల్లె వెయ్యాలి అంటే దానివల్ల అభివృద్ధి చేస్తుంది. అనాది వాసన చేత అన్యోన్య ధ్యాసం త్వరగా నివర్తింపకపోతే కూటస్థ విధ చిత్ అభాసుల స్వరూప విచారణ అనేక సార్లు నువ్వు మననం చెయ్య, అప్పుడు అది పూర్తిగా నివారింపబడి ఏదో ఒక్కసారి అనుకుంటే కా. వివేకే ద్వైతమిథ్యాత్వం యుక్తైవేతి నభన్యతాం అచించ రచనాత్వస్యాత్ అనుభూతిర్హి స్వసాక్షికీ. వివేకే పతి వివే సతి వివేకం కలుగుతుండగా యుక్త్యైవ యుక్తి చేతన ద్వైతమిథ్యాత్వం ద్వైతం అసత్యం అవటం ఇతి అని నభృ నభణ్యత అనద్దయ్యా. అచించ రచనాత్వస్య అచించ ఆలోచింపటానికి వీలు లేని శక్యం కాని రచనాత్వస్య రచన కలగటం చేత అనుభూతి అనుభవం స్వసాక్షికి స్వ తానే సాక్షికి సాక్షిగా కల అచించ రచనా స్వభావం కల ద్వైత మిథ్యాభావాన్ని అనుభవమే సాక్షిగా కలిగి ఉంది కనుక అనుభవంచే ద్వైతాన్ని మాయా మమత్వం సిద్ధింపలేదని చెప్పద్దు. చిదప్యచించ రచనాయది తర్హస్తో నో వయం శితం సుచించ రచనాం బ్రూమో నిత్యత్వ కారణాత్. చిదపి చిద్రూపుడై కూటస్థుడు అచించ రచనాయది అచించ ఆలోచించ అలవికాన్ రచనాయది కల్పనారూపం కలదని అంటే తర్హస్తు అది అయితే అగుగా నిత్యత్వ కారణ నిశ్చయమై ఉండటం వల్ల చిత్తం చితం చిత్తు స్వయం మేం వయం మేం సచింత్య రచన సచుంచ అంటే విచారింపశక్యమై రచన రచన గల దానినుగా నో బ్రూమహ చెప్పు. అంటే కూటస్థ విద్రూపుడు కూడా అచించ రచనా స్వరూపం కలవాడని అంటావా? పోని అలా కానీ అలా అయితే మీ అద్వైత సిద్ధాంతానికి విరోధం అవుతుంది కదా అని ప్రశ్నిస్తావా? మేము చిద్రూపాన్ని అచించ రచనా స్వరూపం కలదానిగా చెప్పు చెప్పం. మేము చిద్రూపాన్ని సచించ రచనా స్వరూపం కలదానిగా చెప్పనే చెప్ప. అంటే తాను ప్రాగభావంతో కూడిన అచంచ రచనాత్వం మిథ్యాత్వాన్ని లక్షణంగా చెప్పదలచటం చేత అది నిత్యం కనుక మాకు ఆ సిద్ధాంత ప్రసక్తి లేదబ్బాయి అన్న. మిగతా విషయాలు రేపు.